నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను వండబోయే కర్రీ goruchikkudu curry. కొద్దిగా చేదుగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ కర్రీ చేదు లేకుండా నేను ఈరోజు వండబోతున్నాను. ఈ గోరు చిక్కుడిని వేళ్లతోటే తుంపేశాను. దీనికి చాకు అవసరం లేదు, చాలామంది వేళ్లతోటే తుంపుతారు. ఆ తర్వాత దీన్ని మిక్సీ పట్టి అనమాట. మిక్సీ పట్టి ఒక క్రష్, ఒక్క రౌండ్ తిప్పాను, కచ్చపచ్చగా ఇది అవుతుంది. మరీ అంత థిక్ పేస్ట్ లాగా మనం చేయక్కర్లేదు. ఆ తర్వాత మనం కర్రీ ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని తాలింపు సామాన్లు వేసుకోవాలి. ఆవాలు వేసాను, జీలకర్ర వేసాను, శనగపప్పు వేసాను. ఆ తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసాను. కొంచెం ఫ్రై అవ్వనిద్దాం ఫ్రెండ్స్. బాగా ఫ్రై అయిపోవాల్సిన అవసరమే లేదు, కొద్దిగా కచ్చపచ్చగా ఉంటేనే ఈ కర్రీ బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే క్రష్ చేసి పెట్టుకున్నామో ఈ గోరు చిక్కుడిని అది వేసేద్దాం. అది వేసి బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్ ఇప్పుడు, ఎందుకంటే ఇది పచ్చివాసన రాకుండా ఉండాలి కదా, బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇది కలర్ మారిపోతుంది మనకి, ఈ పచ్చదనం పోతుంది అన్నమాట. ఆ విధంగా అయితే బాగా ఫ్రై అవుతుంది. చాలామంది ఉడకబెట్టి వేసుకుంటారు, నేను కచ్చ ఈ విధంగా పచ్చిగానే నేను గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ వేసామనుకోండి త్వరగా మగ్గిపోతుంది, మనకి ఫ్రై అయిపోద్ది అన్నమాట త్వరగా. సో ఈ విధంగా మనం ఫ్రై చేసుకుంటే మనకి ఈ కలర్లోకి మారుతుంది. ఆ తర్వాత మనం యాడ్ చేసుకోవచ్చు కారము, పసుపు. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపి పెట్టుకుందాం. ఇంకొద్దిసేపు మనం ఫ్రై చేద్దాం. ఆల్మోస్ట్ ఉడికిపోయింది అన్నప్పుడు ఈ విధంగా ఈ కలర్లోకి వస్తుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత నేను శనగపిండి తీసుకున్నాను. ఈ శనగపిండిని ఒక టూ స్పూన్స్ వేసాను అనమాట, టూ టేబుల్ స్పూన్స్. చాలామంది పుట్నాల పప్పు వేసుకుంటారు. పుట్నాల పప్పు అంటే ఆల్మోస్ట్ లైక్ శనగపిండి కాబట్టి నేను కారం వేసి సపరేట్గా వేసాను కాబట్టి ఈ విధంగా నేను శనగపిండి వేసుకున్నాను. ఈ శనగపిండి మొత్తము ఈ యొక్క ముక్కలకి అంతటికి పట్టాలి. బాగా పట్టేసిన తర్వాత ఇది చాలా టేస్టీగా అనిపిస్తుంది మీరు తింటే. మీరు ఈ చేదైతే ఏదైతే ఉంటుందో ఈ goruchikkudu చేదు అనేది అస్సలు మీకు తెలియదు ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి, మీరు మళ్ళీ మళ్ళీ కూడా ఇది వండుకుని తింటారు. చాలామంది గోరు చిక్కుడిని చేదు ఉందని అవాయిడ్ చేస్తారు. ఆ విధంగా చేదు ఉండకుండా ఉండాలంటే ఈ విధంగా మనం పుట్నాల పప్పు కానీ శనగపిండి కానీ వేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే కుమార్ రాజా కిచెన్ లేదా హెవెన్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ వేయండి, ఒక కామెంట్ పెట్టండి.